హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, YSR pension కానుకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. పెన్షన్లు అయితే కనుక మళ్ళీ తనిఖీ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు పెన్షన్ అయితే కనుక 3000కి అయితే పెంచడం జరిగింది. దానికి సంబంధించి ప్రభుత్వం జీవో కూడా జారీ చేయడం జరిగింది. ఇక్కడైతే చూస్తున్నారుగా, రాష్ట్రంలో పెన్షనర్లకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సీఎం జగన్ ఇచ్చిన హామీలో ysr pension kanuka కూడా ఒకటి. పథకం కింద వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు, ట్రాన్స్జెండర్ వితంతువులకు అలాగే పెన్షన్ అందిస్తూ వస్తున్నారు. ఈ పెన్షన్ క్రమక్రమంగా పెంచుకుంటూ వస్తుంది ప్రభుత్వం. ప్రస్తుతం ఇస్తున్న 2750 నగదుని 3000కు పెంచుతూ జీవో కూడా జారీ చేయడం జరిగింది ప్రభుత్వం. అయితే ఇక అలాగే పెన్షన్ తనిఖీలు అయితే చేయబోతున్నారు. పింఛన్ దరఖాస్తుల తనిఖీ అయితే కనుక చేయబోతున్నారు. ysr pension kanuka కింద కొత్తగా నమోదైన దరఖాస్తులన్నింటినీ కూడా ప్రభుత్వం మళ్ళీ ఒకసారి తనిఖీ చేయనుంది. దరఖాస్తుదారులు ఇళ్ల దగ్గరకు వెళ్ళి వారి చిరునామా, అలాగే అది కరెక్ట్గా ఉన్నాయా, డోర్ నెంబర్లు, ఆధార్, రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా చెక్ చేస్తారు. అలాగే కరెంటు బిల్లు ఎంత వాడుతున్నారు, గత 6 నెలలుగా వచ్చిన కరెంటు బిల్లు ఎంత ఉంది ఏంటి అని చెక్ చేస్తారు. అలాగే వారికి ఉన్న ఆస్తుల సమాచారం కూడా పరిశీలించాలని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయాలన్నింటికి కూడా ఆదేశాలు అందాయి. మంగళవారం నుంచి తనిఖీ చేపట్టాలని స్పష్టం చేసింది. నవంబర్ 30వ తేదీ వరకు కూడా దాదాపుగా 2.5 లక్షల మంది, అంటే 2,34,000 మంది కొత్త పింఛన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో అర్హులుగా గుర్తించిన వారికి మాత్రమే జనవరి 1 నుంచి పింఛన్ పంపిణీ చేయనున్నారు. సో ఆల్మోస్ట్ కొత్తగా 2.5 లక్షల మంది దగ్గరగా అయితే అప్లై చేసుకున్నారు. మళ్ళీ ఒకసారి వాలంటీర్లు వచ్చి అన్ని తనిఖీ చేస్తారు. మీరు సబ్మిట్ చేసిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే కనుక, మీకు అర్హత ఉన్నట్టయితే జనవరి 1 నుంచి 3000 రూపాయలు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఒకవేళ ఏదైనా అప్ అండ్ డౌన్స్ అంటే మీ ఇచ్చిన డీటెయిల్స్లో సరిగ్గా ఏవైనా లేనట్లయితే కనుక అర్హుల లిస్టులోంచి మీ పేరు అయితే తీసివేయడం జరుగుతుంది.